హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు ఎంతో రుచిగా ఉండే gongura chicken కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ గోంగూరతో chicken చేశారంటే లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక వెడల్పాటి కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైనాక మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న గోంగూరను ఆ కడాయిలో వేసి ఉడకనివ్వాలి. దీంట్లో ఒక స్పూన్ వరకు ఉప్పును వేసి ఇది కాసేపు ఉడికేంత వరకు మూత పెట్టుకుందాం. ఇలా దగ్గరికి అయినాక తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. దీన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక మసాలా దినుసులు వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు కూడా వేసి అవి కొద్దిగా వేగినాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి అవి బాగా ఆయిల్లో ఫ్రై అయినాక చిన్నగా కట్ చేసిన 2 పచ్చిమిరపకాయలను కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయినాక ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అయినాక కొద్దిగా పసుపును వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయినాక శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. వేసినవన్నీ చికెన్కి పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఆయిల్లో chicken బాగా ఫ్రై కావాలి. కాసేపు మూత పెట్టుకుందాం. చికెన్లో నుండి వాటర్ ఇలా బయటకు వచ్చాయి. ఇప్పుడు 4 స్పూన్ల వరకు కారం, 1 స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. గోంగూర వేసుకుంటున్నాం కదా, కొద్దిగా కారం ఎక్కువగానే పడుతుంది. స్పైసీగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసిన ఉప్పు కారం చికెన్కి పట్టాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. chicken ఉడికేలోపు మనం గోంగూర పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. ఆల్రెడీ ఉడకబెట్టుకున్న గోంగూర పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాం. ఇలా ఆయిల్ పైకి వచ్చి chicken 70% ఉడికినట్టే. ఇప్పుడు ఈ గోంగూర పేస్ట్ను దీంట్లో వేసుకొని అంతా చికెన్కు పట్టేలాగా కలుపుకోవాలి.
ఒక కేజీ చికెన్కి ఒక గోంగూర కట్టను వేసుకుంటున్నా. గోంగూర ఉండే పులుపును బట్టి వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే కూడా chicken టేస్ట్ అనేది మారిపోతుంది. కొన్ని వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. గోంగూర మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుందాం. అంతే, ఎంతో రుచిగా ఉండే gongura chicken రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి gongura chicken వేసుకొని తింటే అబ్బా సూపర్ tasty గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.